Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో చేపల పులుసు అండి. మా ఇంట్లో మేము ఎలా చేస్తామో చేపల పులుసు చూసేయండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మేము 1 కేజీ చేపలు అయితే తీసుకున్నామండి. ఇవి ఇలా పెద్ద చేపలు బొద్దులుగా కట్ చేసుకున్నవి. శుభ్రంగా కడుక్కోవాలి. ముందు ఉప్పుతో నిమ్మరసం ఉప్పు అన్నీ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా మేము ఇలా కడుక్కొని పెట్టుకున్నాము చూడండి. ఇప్పుడైతే మనము తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఈ చేపల కూరకు కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ బౌల్ తీసుకున్నానండి. ఇందులో హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నాను. అలానే ఇందులో వెల్లుల్లి అల్లం తీసుకున్నానండి. 10 వెల్లుల్లి రెబ్బలు వలిచి పెట్టుకున్నాను. 2 ఇంచుల అల్లం అయితే శుభ్రంగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో వేసుకున్నాము మిక్సీలో. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసుకుంటున్నాను. అలానే మనము 2 టమాటాలు కూడా తీసుకోవాలండి. 2 టమాటాలు కట్ చేసుకొని ఇలా ముక్కలుగా తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని మనము మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. మేమైతే ఇలా చేస్తాము. చేపల పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను మనం పక్కన పెట్టుకుందామండి. అలానే నేనైతే ఒక చిన్న బౌల్లో అయితే చింతపండు పులుసు అయితే తయారు చేసి పెట్టుకున్నానండి. ఇలా ముందు శుభ్రంగా చింతపండు కడిగేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మనము తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నానండి. మనం చేపల పులుసు చేసేటప్పుడు కొంచెం వెడల్పుగా లోతుగా ఉండే ప్యాన్ తీసుకుంటే మనకు ముక్కలు విరిగిపోకుండా బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని మనకు చేపల పులుసు కొంచెం ఆయిలే పడుతుంది, బాగుంటుంది అప్పుడు టేస్ట్ అయితే. ఇందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి చిటపటలాడాలండి. ఇందులో ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. వీటిని కొంచెం వేయించుకుందాము. ఇలా వేగాక మనము ఇందులో అయితే ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పేస్టు, దాన్ని అయితే మనము ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనము బాగా కలుపుకోవాలండి. ఈ టమాటా, వెల్లుల్లి, అల్లం ఇదంతా బాగా ఉడకాలండి. బాగా కలుపుకొని ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
చూడండి, మనకు ఉడుకుతూ ఉంది ఇప్పుడు ఈ పేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఈ పసుపుని బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనము మూత పెట్టేసి ఈ పేస్ట్ని కొద్దిసేపు ఉడికిద్దామండి, బాగా ఉడికేంత వరకు. ఇప్పుడు చూద్దాం. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయింది. మనకు ఈ మసాలా అంతా ఉడికిందండి బాగా. ఇప్పుడు మనము ఇందులో అయితే ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. మేము కేజీ చేపలు తీసుకుందామండి. ఇప్పుడు మనము టేస్ట్కు సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. నేను సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు మనము బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఈ చింతపండు పులుసు మసాలాని బాగా ఉడికించుకుందాము. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, మనకైతే బాగా ఉడికింది. ఇప్పుడైతే మనము ఒకసారి కలుపుకొని ఇందులో మనకు కావాల్సిన కారము, ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇందులో ముందుగా నేను 2 స్పూన్ల ధనియా పౌడర్ అండి, కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అలానే 2 స్పూన్ల కారం అండి, ఎండుమిర్చి కారము, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము రెండింటిని మసాలాలోకి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఈ మసాలాని ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ముక్కలకు ఉడికేంత వాటర్ అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మేమైతే ఈ చేపల పులుసు రాగి ముద్దలోకి చేసుకుంటున్నామండి, అందుకే కొంచెము తక్కువగానే వాటర్ వేసుకుంటున్నాము. రైస్లోకి అయితే ఇంకొన్ని వాటర్ వేసుకొని పులుసు ఎక్కువ ఉండేలాగా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పులుసుని ఉడికించుకోవాలండి ఒక 2 నిమిషాలు. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడైతే ఇందులో మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే ఒక్కొక్కటి వేసుకుందాం. ఇందులో ఒకసారి కలుపుకొని ఇందులో ముక్కల్ని వేసుకుందామండి. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఇందులో వేసుకుంటున్నాము. ఇలా చేపలన్నీ మసాలాలోకి వేసేసామండి.
ఇప్పుడు మనము మెల్లగా కలుపుకోవాలి చేప ముక్కల్ని మసాలాలో మునిగేలాగా. చూడండి, ఇప్పుడు కావాలంటే మీరు సాల్ట్ చూసుకోవచ్చండి. అయితే మనకు చేప ముక్కలు ఉడికేటప్పుడు ఇలా ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలను అయితే ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకొని ఉడికించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టేసి చేప ముక్కల్ని ఫ్లేమ్ తగ్గించుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఒక 4 మినిట్స్ తర్వాత చూద్దామండి. లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాము. ఇప్పుడు మనము ఫైనల్గా అయితే ఇందులో కొంచెము జీలకర్ర పొడి వేసుకుంటే మనకు నీసు వాసన లేకుండా చాలా బాగుంటుందండి చేపల పులుసు అయితే టేస్ట్. ఒకసారి మెల్లగా కలుపుకోవాలి, జస్ట్ ఆ పౌడర్ దాంట్లో కలిసేలాగా. ఇప్పుడు మనము చేప ముక్కని ఉడికిందో లేదో చూసేద్దాం. చూడండి, ఈ పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతే అండి, యమ్మీ యమ్మీ చేపల పులుసు చాలా బాగుంటుంది. మేమైతే రాగి ముద్దలకు తిన్నాము. మీకు నచ్చితే ఈ రెసిపీ ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.